హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఇక్కడ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి సుమారుగా దేశవ్యాప్తంగా 40,000 అంగన్వాడీ ఉద్యోగాలతో మనకు నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. ఆల్రెడీ రిలీజ్ కూడా చేశారు. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ ఏంటి, టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి, వేకెన్సీస్ డీటెయిల్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుస్తాం. మీరు వీడియో మాత్రం ఫుల్ఫిల్గా చివరి వరకు చూడండి. మీకు వచ్చేటువంటి సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? So let start our topic. Friends, మీరు ఇక్కడ స్క్రీన్లో క్లియర్గా చూడొచ్చు. మొత్తానికి అంగన్వాడీ wcd.nic.in anganwadi భర్తీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 2025 అని ఇచ్చారు. ఇక్కడ article register regarding to Anganwadi recruitment 2025. Department అనేది women and child development. Total vacancies వచ్చేసి 40,000 ప్లస్ వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లికేషన్ మోడ్ మనకు అప్కమింగ్ సూన్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ డేట్ అవైలబుల్ సూన్లో ఉంటుంది. Vacancy detail available in the post. అలాగే name of the post Anganwadi worker, helper, teacher, supervisor, ఆయా వర్కర్, ఇతరత్ర ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది, రిలీజ్ అయింది కూడా. ఓకే, జాబ్ లొకేషన్ వచ్చేసి హోమ్ టౌన్లో, మీ సొంత గ్రామంలోనే, మీకు సొంత విలేజ్లోనే, మీ సొంత జిల్లాలోనే ఈ జాబ్స్ని మీకు సెలెక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. So recruitment type state level jobs కాబట్టి మీ డిస్ట్రిక్ట్ వైజ్గా మీరే దరఖాస్తు చేసుకోవచ్చు. అంగన్వాడీ వర్కర్ల శాలరీ కనుక పరిశీలిస్తే మనకి 8,000 నుంచి 18,000 వరకు శాలరీస్ అయితే ఉండేటువంటి ఆస్కారం ఉంది. మీకు అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు, wcd.nic.in official వెబ్సైట్లో చూడొచ్చు. సో అంగన్వాడీ ఈ అప్లికేషన్ అంటే గవర్నమెంట్ జాబ్ సంబంధించి మనకు ఈవెంట్ ఎప్పట్లో సెలక్షన్ ప్రాసెస్ ఉండొచ్చు అంటే నోటిఫికేషన్ రిలీజ్ అప్డేట్ సూన్లో ఉంది. అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ కూడా కొన్ని జిల్లాల్లో వచ్చాయి, కొన్ని జిల్లాల్లో ఇక్కడ అప్డేట్ సూన్లో ఉందని చెప్పేసి క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఇక్కడ స్టేట్ వైజ్గా ఆల్ ఇండియా లెవెల్లో 40,000 కాబట్టి స్టేట్ వైజ్గా చూస్తే యూపీలో మనకు 5,000 వేకెన్సీస్ ఉన్నాయి. మధ్యప్రదేశ్ 4,000, బీహార్ 3,500, వెస్ట్ బెంగాల్ 3,000, మహారాష్ట్ర 2,500, గుజరాత్ 2,000, రాజస్థాన్ 2,500, తమిళనాడు 1,500, ఆంధ్రప్రదేశ్ 1,500, తెలంగాణ 1,200, కర్ణాటక 1,500, ఒరిస్సా 1200, Punjab 1000, Chhattisgarh 1000, Uttarakhand 800, Haryana 800, Jharkhand 900, Kerala 600, Assam 600, ఢిల్లీలో 500. ఆల్ ఓవర్ టోటల్గా మనకు 40,000 వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో ఇంకా అప్డేట్స్ సూన్లో ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి. ఆ దరఖాస్తు ప్రక్రియ కూడా ఆల్రెడీ మీకు స్టార్ట్ అయ్యింది. క్లియర్ ఇక్కడ vacancies can be very state వైజ్గా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసాము. ఆ డీటెయిల్స్ అని అఫీషియల్ వెబ్సైట్లో పేజ్లో కూడా ఇచ్చామని చెప్పేసి ఇచ్చారు. అప్లికేషన్ అంగన్వాడీ రిక్రూట్మెంట్ సంబంధించి ఫామ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు లేదా ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా మీకు చాలా క్లియర్గా వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది. Who can apply for Anganwadi jobs? ఇది ముఖ్యంగా మహిళా అభ్యర్థులకి ఎలిజిబిలిటీ అండ్ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి వేకెన్సీవి. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఇస్తే 18 to 40 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే ఇంటర్మీడియట్ డిగ్రీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు లోకల్ లాంగ్వేజ్ ఏ స్టేట్ అయినా పర్వాలేదు, లోకల్ లాంగ్వేజ్ వస్తే సరిపోతుందని చెప్పేసి చాలా క్లియర్గా ఇచ్చారు. ఓకే, ఇక్కడ డాక్యుమెంట్ నీడెడ్ అప్లికేషన్ అనేది ఆధార్ కార్డ్ కంపల్సరీ, తర్వాత డెమికల్ సర్టిఫికేట్ ఒకటి, డైనమికల్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, రిజర్వేషన్ వాళ్ళు caste certificate compulsory, education certificate, passport size photograph 2 photos ఉండాలి, mobile number, mail ID and candidate signature ఉండాలి. ఆ ఫామ్ పైన అటిస్టెడ్ ఆఫీసర్తో మీరు సైన్ చేయించాలి. So process to apply Anganwadi recruitment ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో రెండు విధాలుగా చేసుకోవచ్చు. జాబ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే మీకు 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ మెరిట్ ఆధారంగా అండ్ ఏజ్లో వచ్చినటువంటి సీనియారిటీ ఆధారంగా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, బట్ కేవలం అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలకు మాత్రం ఒక 100 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ పిఆర్టీ ఎలా ఉంటుందనేది కూడా మీకు ఫస్ట్ లింక్ అంగన్వాడీకి సంబంధించి అదే ఉంటుంది. దీనికి సంబంధించి notification PDF, online application form, all details అన్నీ చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద అప్డేట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇందులో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా, నోటిఫికేషన్ లింక్ PDF open కాకుండా అఫీషియల్ వెబ్సైట్ మీరు సెర్చ్ చేసి లింక్ ఇచ్చాను, ఫస్ట్ లింక్ అదే ఉంటుంది కాబట్టి ఆ లింక్ రూపంలో మీరు ఆల్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.